రైతుల ప్రాణాలతో చెలగాటమాడితే సహించేది లేదని కొండపాక మండల బీఆర్ఎస్ పార్టీ నాయకులు తీవ్రంగా మండిపడ్డారు. ప్రాణాపాయ స్థితిలో ఉన్న రైతును పరామర్శించిన మాజీ మంత్రి హరీష్ రావు విషయంపై అధికారులు చర్యలు చేపట్టాలని కోరితే రాజకీయం చేస్తున్నారని విమర్శించడాన్ని ఖండించారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం జర్నలిస్ట్ సంఘం కార్యాలయం వద్ద టీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు నూనె కుమార్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రైతు బంధు సమితి మండల కోఆర్డినేటర్ రేగల దుర్గయ్య, మాజీ వైస్ ఎంపీపీ బైరెడ్డి రాధాకిషన్ రెడ్డి మాట్లాడారు. దమ్మకపల్లి గ్రామానికి చెందిన రైతు జామచెట్టు కిష్టయ్య ఆత్మహత్య ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ నాయకుల బెదిరింపుల వల్ల జరిగిందని, విషయాన్ని మభ్యపెట్టడానికి హాస్పిటల్లో బాధిత కుటుంబానికి డబ్బులు ఇచ్చారని ఆరోపించారు. రైతు కుటుంబానికి న్యాయం జరిగే వరకు బీఆర్ఎస్ పార్టీ నాయకులు అండగా ఉంటారన్నారు.
కొండపాక మండలం దమ్మకపల్లి గ్రామానికి చెందిన బండి కిష్టయ్య అనే ఒక నిరుపేద రైతు మళ్ళీ ఇరవై లక్షల రూపాయలు డిమాండ్ చేసిండని చెప్పి మనస్తాపానికి గురయ్యి ఏదైతే మొన్న విషం తాగి ఆయన ఆత్మహత్యాయత్నం చేసి మొన్నటిదాకా ఆర్వీఎం హాస్పిటల్లో ఉన్నాడు. నిరుపేద రైతులను ఇబ్బంది పెడుతున్నారని తెలుసుకున్నటువంటి మాజీ మంత్రివర్యులు సిద్దిపేట శాసనసభ్యులు హరీష్ రావు గారితో పాటు కొండపాక మండల నాయకులు, గజ్వేల్ నియోజకవర్గ నాయకులం అందరం కలిసి ఆర్వీఎం హాస్పిటల్కి పోతే ఆర్వీఎం హాస్పిటల్లో ఆయన ప్రాణాపాయ స్థితిలో ఉన్నటువంటి కిష్టయ్య గారు చెప్పిన మాట తూముకుంట నర్సారెడ్డి గారి ప్రమేయంతోనే ఒప్పు ఫస్ట్ ముందుగా ఒప్పుకున్నటువంటి ఆగంరెడ్డి, తర్వాత మూడు లక్షలకు ఒప్పుకున్నటువంటి ఆగంరెడ్డి తర్వాత ఇరవై లక్షలు డిమాండ్ చేసిండు, దానికోసమే అని చెప్పి ఆ కిష్టయ్యతో పాటు వారి భార్య కనకవ్వ, వారి తల్లి కూడా అక్కడ ఏడ్చుకుంటూ ప్రాధేయపడడం జరిగింది.
మా మండల పరిధిలోని దమ్మపల్లి గ్రామానికి చెందినటువంటి యువ రైతు నిరుపేద మన బండి కిష్టయ్య గారు ఆత్మహత్యను చేసుకుంటే దానికి మరి దయ్యాలు వేదాలు వల్లించినట్టు, గుమ్మడికాయలు దొంగ అంటే భుజాలు కొనుక్కున్నట్టు మా పార్టీకే సంబంధం లేదని చెప్పి ఒక నాయకుడు ప్రెస్ మీట్ పెడతాడు. ఒక నాయకుడు ఆయన లీడరే కాదు ఉద్యోగి అని పెడతాడు. అయ్యా, నిజంగా ఉద్యోగ లీడర్ అనేటువంటి మేము రిలీజ్ చేసినటువంటి మరి ఫోటోలే నిదర్శనం. ఆయన చే ఆయన ఉన్నటువంటి మీ నర్సారెడ్డి ఎంబడి ఉన్నటువంటి ఫోటో, మరి ధర్నాలో పాల్గొన్నటువంటి ఫోటో, ఆయన కండు వేసుకున్నాడా కండు వేసుకోలేదా, నిజంగా ఆయన ఉద్యోగ నిరుద్యోగ, మరి ఆయన రిటైర్మెంట్ అయిందా, ఆయన రాజకీయాలు చేస్తుండా లేదా అనేటువంటిది మండల ప్రజలకు తెలుసు. కానీ మీరు మాట్లాడగానే దయ్యాలు వేదాలు వదిలించినట్టు గెట్టు పంచాయతీలో రాజకీయాలు చేయకమంటున్నారు. ఎవరు రాజకీయాలు చేసిండ్రు? నిజంగా మీకు అనుమానమే లేకుంటే, మీకు సంబంధమే లేకుంటే మేము ఎవరన్నా ఇన్వాల్వ్ అయినామా? ఆ రైతు కోసం మేమేమన్నా మాట్లాడినామా? మరి అది బేచర్తగా వెనుక తీసుకోవాలి. కాంగ్రెస్ కార్యకర్తని అని చెప్పి నిరూపించడానికి మేము ఫోటోలు ఇప్పుడు ప్రెస్ వాళ్ళకి రిలీజ్ చేస్తున్నాం.